అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మహిళలకు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే, స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్ అనే స్కీమ్ ను రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదహైదు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్రీ బస్ మనం ప్రయాణించాలి అంటే, ఈ మహిళలు ప్రయాణించాలి అంటే కావాల్సిన అర్హతలు ఏంటి, కావాల్సిన షరతులు ఏంటి, మనకు ఎక్కడి నుండి ఎక్కడికైనా ప్రయాణించవచ్చా లేదా జిల్లా వరకే పరిమితం ఉందా, ఈ ఫ్రీ బస్ స్కీమ్ కి సంబంధించి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. కొన్ని అప్డేట్ కూడా రావడం అయితే జరిగాయి. మన ఫ్రీ బస్ సంబంధించి ఈ రోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకం వచ్చేసి ఇది మహిళలకు మాత్రమే వర్తింపజేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, స్త్రీ శక్తి కింద ఈ ఆగస్టు పదహైదు నుంచి ఈ స్కీమ్ ను రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఉచిత బస్సు పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది. మనము రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా, ఏ జిల్లా నుంచి ఏ జిల్లా ఏ జిల్లా వరకైనా ప్రయాణించవచ్చు. అయితే ఇక్కడ మనకు కొన్ని బస్సులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సుల్లో మనం ప్రయాణించవలసి ఉంటుందన్నమాట. ఆ బస్సులు ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఐదు రకాల కేటగిరీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వచ్చేసి పల్లె వెలుగు బస్సు అన్నమాట. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఎక్స్ప్రెస్ బస్సు, అలాగే సూపర్ లగ్జరీ బస్సు, ఏ ఏసీ బస్సులు అన్నమాట, సిటీ పవర్ బస్సులు. ఈ ఐదు రకాల బస్సుల్లో మాత్రమే మనం ప్రయాణించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఈ బస్సులు ప్రయాణించాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కింద ఐదు కేటగిరీ కింద బస్సులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ బస్సుల్లో కొన్ని వేరే రకాల బస్సులు ఉన్నాయన్నమాట. ఆ బస్సులు ఏంటి అంటే గరుడ, వోల్వో, లగ్జరీ ఇంటర్నెట్ సదుపాయం గల బస్సులు ఉన్నాయి. ఆ బస్సుల్లో మీకు అనుమతి లేదు. ఈ ఐదు కేటగిరీ కింద బస్సులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ బస్సులు మాత్రమే మీరు ప్రయాణించవలసి ఉంటుంది. గరుడ, వోల్వో, లగ్జరీ ఇంటర్నెట్ సదుపాయం గల బస్సుల్లో మీకు ప్రయాణించడానికి అనుమతి లేదు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం అన్నమాట. మహిళలు ఫ్రీ బస్సు ప్రయాణంలో ఫ్రీ బస్సు ఎక్కిన తర్వాత ఆ మీకు కండక్టర్ గారు ఒక టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్ పేరు వచ్చేసి Zero fare ticket. Zero fare ticket అంటే ఏంటి అంటే సాధారణ దూరం ఎంత, మీరు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారు, మీ సాధారణ దూరం ఎంత, మీ సాధారణ ఛార్జీ ఎంత, మీ సబ్సిడీ మొత్తాన్ని, మీ టికెట్ అయ్యే ఖర్చు మొత్తాన్ని, సబ్సిడీ మొత్తాన్ని అక్కడ జీరోగా ప్రింట్ అయ్యి మీకు అక్కడ జీరో ఫేర్ టికెట్ అనే టికెట్ను మీ కండక్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ టికెట్ను తీసుకొని ప్రయాణం చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మహిళలు మీరు ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు కొన్ని గుర్తింపు పత్రాలు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఆ గుర్తింపు పత్రాలు ఏంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది కావాలి, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, మీ యొక్క ఓటర్ ఐడి కావాలి, అలాగే మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు అనేది కావాలి. మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఈ డాక్యుమెంట్స్లో ఏదైనా ఒక డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తే మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసే సౌకర్యం ఉంటుందన్నమాట. మహిళలు ఈ ఉచిత బస్సు పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుండి ఎక్కడి వరకైనా ప్రయాణించవచ్చు. మొదట్లో వచ్చేసి జిల్లా వరకే పరిమితి అని చెప్పడం జరుగుతుంది చెప్పడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా మీరు ప్రయాణించవచ్చు. ముఖ్యంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అలాగే మీ ఓటర్ ఐడి, మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ ప్రూఫ్, ఎనీ మీ యొక్క ప్రూఫ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినట్టు ఉండాలి. అలాగే మీరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి. ఇలా ఉంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుండి ఎక్కడికైనా మీరు ప్రయాణించే సౌకర్యం కల్పించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మీరు ప్రయాణించేటప్పుడు జీరో ఫేర్ టికెట్గా మీకు కండక్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్రీ బస్, ఈ ఉచిత బస్సును ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు, వార్షికంగా ఎంత ఖర్చు చేయడం జరుగుతుందంటే మూడు వేల ఐదు వందల కోట్ల నిధులను ఖర్చు చేసి ఈ ఫ్రీ బస్ను స్కీమ్ ను స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో ఈ ఉచిత బస్సు స్కీమ్ ను స్టార్ట్ చేయడానికి పెద్ద సంఖ్యలో కూడా బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే త్వరలో ఎలక్ట్రానిక్ బస్సులు కూడా రావచ్చు. ఇక్కడ మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మహిళలు మీరు ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు కొన్ని గుర్తింపు పత్రాలు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఆ గుర్తింపు పత్రాలు ఏంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది కావాలి, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, మీ యొక్క ఓటర్ ఐడి కావాలి, అలాగే మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు అనేది కావాలి. మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఈ డాక్యుమెంట్స్లో ఏదైనా ఒక డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తే మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసే సౌకర్యం ఉంటుందన్నమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కింద ఐదు కేటగిరీ కింద బస్సులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ బస్సుల్లో కొన్ని వేరే రకాల బస్సులు ఉన్నాయన్నమాట. ఆ బస్సులు ఏంటి అంటే గరుడ, వోల్వో, లగ్జరీ ఇంటర్నెట్ సదుపాయం గల బస్సులు ఉన్నాయి. ఆ బస్సుల్లో మీకు అనుమతి లేదు. ఈ ఐదు కేటగిరీ కింద బస్సులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ బస్సులు మాత్రమే మీరు ప్రయాణించవలసి ఉంటుంది. గరుడ, వోల్వో, లగ్జరీ ఇంటర్నెట్ సదుపాయం గల బస్సుల్లో మీకు ప్రయాణించడానికి అనుమతి లేదు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం అన్నమాట. మహిళలు ఫ్రీ బస్సు ప్రయాణంలో ఫ్రీ బస్సు ఎక్కిన తర్వాత ఆ మీకు కండక్టర్ గారు ఒక టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్ పేరు వచ్చేసి zero fare ticket. Zero fare ticket అంటే ఏంటి అంటే సాధారణ దూరం ఎంత, మీరు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారు, మీ సాధారణ దూరం ఎంత, మీ సాధారణ ఛార్జీ ఎంత, మీ సబ్సిడీ మొత్తాన్ని, మీ టికెట్ అయ్యే ఖర్చు మొత్తాన్ని, సబ్సిడీ మొత్తాన్ని అక్కడ జీరోగా ప్రింట్ అయ్యి మీకు అక్కడ జీరో ఫేర్ టికెట్ అనే టికెట్ను మీ కండక్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ టికెట్ను తీసుకొని ప్రయాణం చేయవలసి ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్రీ బస్, ఈ ఉచిత బస్సును ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు, వార్షికంగా ఎంత ఖర్చు చేయడం జరుగుతుందంటే మూడు వేల ఐదు వందల కోట్ల నిధులను ఖర్చు చేసి ఈ ఫ్రీ బస్ను స్కీమ్ను స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో ఈ ఉచిత బస్సు స్కీమ్ను స్టార్ట్ చేయడానికి పెద్ద సంఖ్యలో కూడా బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే త్వరలో ఎలక్ట్రానిక్ బస్సులు కూడా రావచ్చు. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం కింద ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.